హాయ్ అండి, మీరు చూస్తున్న ఈ మొక్కని పైనాపిల్ మొక్క అంటారు, లేదా అనస పనస అని కూడా అంటారు. అనస పనస తినడానికి ఎవరు ఇష్టపడరండి, ఎందుకంటే పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి కదా. ఈ పళ్ళు తినడానికి తెచ్చుకున్నప్పుడు ఈ కాయ మీద ఒక పిలక ఉంది కదండి, ఆ పిలకనైతే మేము నాటాము. నాటితే ఇలా ఇంత మొక్కలు అయ్యాయి. ఇవి నాటడం కూడా ఇలానే నాటుతారండి. అనసపండు తింటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. నెలసరి టైం కొంతమందికి కరెక్ట్గా రాదు కదండి, అలాంటి వాళ్ళు ఈ అనసకాయనైతే జ్యూస్లా చేసుకోవాలి. కాయని జ్యూస్లా చేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని తాగితే కనుక వెంటనే ఋతుస్రావం అవుతుందండి. గర్భిణీలు మాత్రం అస్సలు ఈ ట్రిప్ ఉపయోగించకండి దయచేసి. నేను ఋతుస్రావం అవ్వని వాళ్ళ కోసం చెప్పాను. గర్భిణీలు మాత్రం ఈ ట్రిక్ మాత్రం ఉపయోగించకండి దయచేసి. Thank you.